Welcome back to my channel Radhikachandu vlogs. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే pappu chegodilu ఎలా చేయాలో చూసేద్దాం రండి. బయట కొనే వాటికంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ pappu chegodilu ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెలోకి హాఫ్ కప్ పచ్చిశనగపప్పును తీసుకుని బాగా కడిగి టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ పప్పుని నీళ్ళన్నీ వంపేసి ఒక క్లాత్ మీద వేసి తడి లేకుండా తుడుచుకొని ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకొక మిక్సింగ్ బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్ మైదా పిండి, వన్ కప్ బియ్యం పిండిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి మనం పిండిని ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అదే క్వాంటిటీతో వాటర్ని కూడా తీసుకోవాలి. నేను తీసుకున్న మొత్తం పిండి టూ అండ్ హాఫ్ కప్ ఉంది అన్నమాట. సో నేను టూ అండ్ హాఫ్ కప్ వాటర్ని కూడా తీసుకుంటున్నాను. ఇందులోకే టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా అన్నింటినీ వేశాక నీళ్ళు ఇలా బాగా మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే మనం మెజర్ చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలి. తర్వాత ఇలా మంచిగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం పిండిని ముట్టుకోగలిగే అంత వేడి ఉన్నప్పుడే ఈ పిండిలోకి టూ టీ స్పూన్స్ ఆయిల్ని వేసి పిండిని బాగా కలుపుకుంటే ఇలా పిండిని కొంచెం మెత్తగా అవుతుందన్నమాట, ఉండలేమీ లేకుండా. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకుని మిగతా పిండిని ఆరిపోకుండా మూత పెట్టి ఉంచాలి. తర్వాత మనం తీసుకున్న పిండిని ఇలా చెగోడీ షేప్లో రోల్ చేసుకుని మనం ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని కూడా వేసి ఇలా లైట్గా రోల్ చేసామంటే చెగోడీలకు పప్పు బాగా అతుకుపోతుంది. తర్వాత ఈ చెకోడీలు ఎడ్జెస్ రెండింటిని ఇలా సీల్ చేసుకున్నామంటే మంచి రౌండ్ షేప్ వచ్చేస్తుంది. ఇలానే మిగతా పప్పు చెగోడీలను కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చెగోడీల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని టూ టు త్రీ మినిట్స్ కదపకుండా వదిలేయాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేశామంటే చెగోడీలు బయట కాలుతాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతాయి.
కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే చెగోడీల్ని ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఇలా నురగ మొత్తం తగ్గిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో చెగోడీలు. మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ఈ కొలతలతో ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Radhikachandu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.